హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు మీకోసం యూనివర్స్ ఎలాంటి మెసేజెస్ తీసుకొచ్చారు, మీకు ఏం తెలియజేయాలనుకుంటున్నారు ఈరోజు టాపిక్లో చూస్తామండి. మీకు కనుక నా రీడింగ్ నచ్చింది అంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? అలాగే ప్రతి ఒక్కరు క్లైమ్ చేసుకోండి, ఓకేనా? అండ్ ఈ రీడింగ్ ఎవరైనా చూడొచ్చండి, మ్యారేజ్ అయిన వారు, మ్యారేజ్ కాని వారు ఎవరైనా చూడొచ్చు. అండ్ ఈ రీడింగ్ జనరల్ రీడింగ్ అండి, పర్సనల్ రీడింగ్ కాదు. మీరు ఎప్పుడైతే ఈ రీడింగ్ చూస్తున్నారో ఆ రోజు నుంచి రిజల్ట్ అవ్వడం స్టార్ట్ అవుతుందన్నమాట, ఓకేనా? యూనివర్స్ మీకోసం ఎలాంటి మెసేజెస్ తీసుకొచ్చారు, మీకు ఏం తెలియజేయాలనుకుంటున్నారు ఈరోజు టాపిక్? మీ పర్సన్ గురించి తెలియజేయాలనుకుంటున్నారా, మీ గురించా? ఫస్ట్ ఈరోజు రీడింగ్లో మనము మీ ఫీలింగ్స్ చూస్తానండి, తర్వాత మీ పర్సన్ ఫీలింగ్స్ చూస్తాను, ఓకేనా? మీకు మీ పర్సన్ మీద ఎలాంటి ఫీలింగ్స్ ఉన్నాయి, తర్వాత మీ పర్సన్ ఫీలింగ్స్ కూడా చూస్తామండి, ఓకే? మీ feelings: page of cups, the sun, five of cups, temperance, six of pentacles, nine of cups, four of swords, ace of wands, the chariot, the lover. Okay, bottom of the deck వచ్చేసి మనకి ఏమొచ్చింది? ఏస్ ఆఫ్ పెంటికల్స్ అండి. తనలో ఇన్మేచ్యూర్ తనం ఏదైతే ఉందో అదంతా తను చేంజ్ చేసుకుని వస్తే తనతో మీరు లైఫ్ లీడ్ చేయడానికి ఇష్టపడతారనమాట, ఓకే? తనలో చాలా ఇన్మేచ్యూర్ తనం అయితే ఉంటుందండి, ఓకే? The sun card వచ్చేసి విష్ ఫుల్ఫిల్మెంట్ అవుతుంది, చాలా హ్యాపీగా ఉంటారు, రీయూనియన్ అవుతుంది. కానీ మీ పర్సన్లో ఇన్మేచ్యూర్ తనం అనేది ఉంటుంది అని మీకు తెలియజేస్తున్నారనమాట. అండ్ ఏస్ ఆఫ్ కప్స్ కూడా మీ పార్ట్నర్ మీ లైఫ్లోకి వస్తారు, కాకపోతే తనలో కూడా ఇన్మేచ్యూర్ తనం అయితే ఉంటుందండి, ఓకే? అండ్ మీకోసం కూడా యూనివర్స్ మెసేజ్ ప్రకారము మీలో కూడా కొంచెం మార్పు అయితే ఉండాలి అని చెప్తున్నారండి, ఓకే? అంటే ఎవరిని పడితే వారిని నమ్మకండి. 2 కార్డ్స్, ఓకే? ఎవరిని పడితే వారిని నమ్మకండి. అండ్ మీ మనసులో ఏదైతే సీక్రెట్ ఉంటాయో అవన్నీ మీరు చెప్పేస్తారనమాట మీ పార్ట్నర్తో కానీ, మీరు ఏ పర్సన్ అయితే ఎక్కువగా నమ్ముతారో ఆ పర్సన్కి అనమాట. దాని వలన మీరు ప్రాబ్లమ్స్ అనేది మీరు క్రియేట్ చేసుకుంటున్నారండి, ఓకే?
ఫస్ట్ మీరు మీ మనసులో ఏదైతే ఉన్నాయో అన్నీ చెప్పేస్తారనమాట. మీ పార్ట్నర్తో కానీ మీ ఫ్యామిలీస్తో కానీ ఏదైనా ఉండొచ్చు. ఓకే, తర్వాత వారు మీ వీక్నెస్ అనేది వారికి అర్థమవుతుంది. తర్వాత వారు మీతో ఆడుకునే ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. ఓకే, తర్వాత మీరు ఇంకా బాధపడుతూ ఉంటారు, ఈ విధంగా చేయకపోతే బాగుండు అనే విధంగా మీకు చాలా పెయిన్ అయితే అనిపిస్తుంది అనమాట. ఓకే, అది మీకు ఇక్కడ యూనివర్స్ చెప్తున్న మెసేజెస్ అండి. అండ్ మీరు మీ పర్సన్ గురించి ఏం ఆలోచిస్తున్నారు అంటే ఈ పర్సన్ని మీరు చాలా మిస్ అవుతున్నారండి, రీగ్రెట్ ఫీల్లో ఉన్నారనమాట. మేబీ మీరు కూడా ఈ పర్సన్ ఏదైనా విషయంలో హర్ట్ చేసినట్టుగా ఏదైనా చిన్న ఆర్గ్యుమెంట్స్ కానీ పెట్టుకొని ఉంటే ఆ విషయంలో ఆ రోజు ఆ డెసిషన్ తీసుకోకపోతే బాగుండు, ఈ రోజు చాలా మిస్ అవ్వడం జరుగుతుంది కదా, ఆ రోజు కొంచెం కామ్గా ఉంటే అయిపోయేది, ఈ రోజు హ్యాపీగా ఉండే వాళ్ళమేమో, ఇప్పుడేమో ఇంత మిస్ అవ్వడం జరుగుతుంది, మళ్ళీ ఈ పర్సన్ మీ లైఫ్లోకి వచ్చే పొజిషన్ అయితే లేదు అనే విధంగా తనని చాలా మిస్ అవుతా ఉన్నారనమాట. మీ మనసులో చాలా పెయిన్ అయితే ఉందండి, మీ మనసులో చాలా పెయిన్ అయితే ఉందండి. కాకపోతే మీరు ఇక్కడ టెంపరెన్స్ కార్డ్ వచ్చేసి బ్యాలెన్స్ చేసుకుంటున్నారనమాట. మళ్ళీ ఈ పర్సన్ గురించి రీయూనియన్ కోసం చాలా మంది ఎదురు చూస్తూ ఉన్నారు. తన గురించి ఆలోచించి కొంచెం హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయండి, హెడేక్ రావడం కానీ అండ్ బ్యాక్ పెయిన్ రావడం కానీ అలాగనమాట. అండ్ మీ గురించి ఎవరైనా గాసిప్స్ కూడా మాట్లాడుతూ ఉండొచ్చండి ప్రజెంట్ టైంలో. దాని వలన కూడా మీరు కొంచెం మానసికంగా కొంచెం బాధపడడం లాంటిదన్నమాట. అండ్ మీకు ఎస్ ఆఫ్ వ్యాన్స్ వచ్చేసి మీ లైఫ్లో ప్యాషనేట్ న్యూ బిగినింగ్ అయితే అవుతుంది అని చెప్తున్నారు. అండ్ మీ పార్ట్నర్ కూడా తను అట్రాక్షన్ బాగుంటుంది, ఈ పర్సన్ ఎవరైనా మంచి కనిపిస్తే చాలు వారితోనే వెళ్ళిపోతారు, వారి మీద ఎక్కువ ఇంట్రెస్ట్ చూపుతారు అండ్ మిమ్మల్ని అసలు పట్టించుకోరు, మిమ్మల్ని ఇగ్నోర్ చేస్తూ ఉంటారు. సో ఈ పర్సన్లో కొంచెం చేంజెస్ వస్తే బాగుండు అనే విధంగా కూడా మీరు ఆలోచిస్తూ ఉంటారనమాట. అండ్ మన వ్యూవర్స్ మీరు ఎక్కడికైనా ఈరోజు లాంగ్ డిస్టెన్స్ ట్రావెలింగ్ అయితే చేస్తారండి. అండ్ కొంతమందికి మాత్రం మీ పార్ట్నర్ కానీ మీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ ఎవరైనా ఉండొచ్చు. సో వారు లాంగ్ డిస్టెన్స్లో ఉన్నారు అంటే వారు మీ దగ్గరికి వస్తారనమాట మిమ్మల్ని చూడడానికి కానీ. అండ్ పార్ట్నర్ పరంగా చూస్తున్నారంటే తను లాంగ్ డిస్టెన్స్లో ఉంటే మీ దగ్గరికి రావాలి, మీతో టైం స్పెండ్ చేయాలి, మళ్ళీ మీతో రీయూనియన్ చేయాలి అనే విధంగా తను రావడం అయితే జరుగుతుంది. The lover card వచ్చేసి మీకు రీయూనియన్ అవుతుందన్నమాట. ఇప్పటిదాకా నో కాంటాక్ట్ సిచ్యువేషన్ కానీ ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో ఉన్నారు అండ్ మిమ్మల్ని పట్టించుకునే తనం ఏదైనా ఉంది అంటే కొంచెం మీ పర్సన్ తన మైండ్ అనేది చేంజ్ చేసుకొని మళ్ళీ మీ వైపుకి రావడానికి ట్రై చేస్తారనమాట. మళ్ళీ మీతో మాట్లాడాలి అనే విధంగా తను ఆలోచించడం అయితే జరుగుతుందండి. ఓకే, అండ్ ఈ పర్సన్తో మీరు చాలా డీప్ కనెక్షన్ అయితే ఫీల్ అవుతారండి. మీ సోల్ తనే అనే విధంగా మీరు ఫీల్ అవుతారనమాట.
ఈ పర్సన్తో కనెక్ట్ అయినట్టుగా మీరు ఎవరితో కనెక్ట్ అవ్వరండి. ఈ ప్రపంచంలో ఎవరితో కనెక్ట్ అవ్వలేనంతగా ఈ పర్సన్తో మీరు చాలామంది కనెక్ట్ అవుతారనమాట. సో తనతో డీప్ కనెక్షన్, తనని చూసినా మీకు హ్యాపీనెస్ అనిపించడము, మీ మనసుకి ఈ పర్సన్ ఏదో దగ్గర వారిలాగా అనిపించడము, తను ఇప్పుడు కొత్తగా చూడడం లేదు, ఎప్పుడో చూసిన విధంగా మీకు అనిపించడం కానీ, అండ్ మీరు మీ పర్సన్ సేమ్ కలర్ ఒకటే విధంగా, అండ్ మీరు మీ పర్సన్ ఒక్కొక్కసారి సేమ్ కలర్ డ్రెస్సెస్ వేసుకోవడం కానీ అలాగనమాట. ఓకే, అవన్నీ మీకు ఇండికేట్ చేస్తుంది. అండ్ ఏదో మీకు తెలియని ఫీలింగ్ అంటే హ్యాపీనెస్ అనమాట. ఈ పర్సన్ ఆలోచన వస్తే చాలా హ్యాపీనెస్ అనిపిస్తుంది, కానీ ప్రజెంట్ టైంలో దగ్గర లేరు అనే విధంగా కూడా కొంచెం బాధ అనేది అనిపిస్తుంది. అయినా సరే మీరు బ్యాలెన్స్ చేసుకొని నిలబడతా ఉన్నారండి. ఓకే, చాలామంది మీరు హెల్త్ ప్రాబ్లం అయితే చూపిస్తుంది, హెల్త్ ఏదో బాగోలేదు మీకు అనే విధంగా చూపిస్తుందండి. మేబీ మీరు చాలామంది ఎక్కువగా ఆలోచించి హెడేక్ రావడం కానీ డిప్రెషన్లోకి వెళ్ళిపోవడం లాంటిది చూపిస్తుంది అనమాట. ఓకే, సో ఇవి మీ ఫీలింగ్స్ అండి. ఇప్పుడు మనం మీ పార్ట్నర్ ఫీలింగ్స్ కూడా చూస్తాను. ఓకేనా? మీ మనసులో ఉన్న పార్ట్నర్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు? ప్లీజ్ యూనివర్స్, చూసే మా వ్యూయర్స్ కోసం వారి పార్ట్నర్ వారి గురించి ఏం ఆలోచిస్తున్నారు? నైట్ ఆఫ్ పెంటికల్స్ అండి, King of Cups, Eight of Wands, the Tower, Five of Cups, sorry అండి, Five of Pentacles, Seven of Pentacles, Nine of Wands, Ten of Pentacles, Ace of Swords, Seven of Wands. Okay, bottom of the deck ఏమొచ్చింది మనకి? Page of Pentacles. Me పర్సన్, ఈ వ్యక్తి ఎవరైనా ఉండొచ్చండి, మీ మనసులో ఏ పర్సన్ అయితే ఉన్నారో వారే అనమాట. ఓకే, ప్రజెంట్ టైంలో ఈ పర్సన్ మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారండి. మేబీ ఈ రోజు ఈ పర్సన్ మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారనమాట.
తనకు కాల్ చేయాలనిపిస్తుంది ఈ పర్సన్కి ఈరోజు. తప్పకుండా ఈ పర్సన్ అయితే మీకు కాల్ చేయబోతున్నారండి. మేబీ తన లైఫ్లో ఏదైనా జరిగి ఉండొచ్చు, ఎవరైనా తనతో ఆర్గ్యుమెంట్స్ పెట్టుకోవడం కానీ, అండ్ తనని ఎవరైనా చులకన చేసి మాట్లాడడం కానీ ఏదైనా జరిగి ఉంటుంది. సో వారి వలన మిమ్మల్ని దూరం చేసుకుని ఉంటే ఈ పర్సన్, మీరు ఈ పర్సన్కి చాలా గుర్తుకు రావడం అయితే జరుగుతుందండి ఈరోజు. అంటే మీరు ఎలాంటి వారు, వారు ఎలాంటి వారు అనేది ఈ పర్సన్ కంపారిజన్ చేసుకోబోతున్నారు. ఇక్కడ చాలా ఆలోచిస్తున్నారు మీ గురించి, మిమ్మల్ని చాలా మిస్ అవ్వబోతున్నారు. ఈ పర్సన్ మీకు కాల్ చేయాలి అని ఆలోచిస్తూ ఉన్నారండి. మీకు తప్పకుండా రీయూనియన్ అయితే ఉంటుందన్నమాట. విష్ ఫుల్ఫిల్మెంట్ అవుతుంది. అండ్ మీ రిలేషన్ కూడా ఇప్పట్లో ఎండ్ అయ్యే రిలేషన్ అయితే కాదండి. ఓకే, కర్మచక్రం అనేది తిరుగుతూనే ఉంటుందన్నమాట. కొన్ని రోజులు పాజిటివిటీగా, కొన్ని రోజులు నెగటివ్గా అలా తిరుగుతూనే ఉంటుందన్నమాట. తప్పకుండా ఇప్పుడు ఇన్ని రోజులు no contact situation, the tower card వచ్చింది మనకి. No contact situation and on and off సిచ్యువేషన్లో ఉన్నారు అంటే మీ పార్ట్నర్ మళ్ళీ మీతో రీయూనియన్ కావాలి అని ఆలోచిస్తూ ఉన్నారనమాట. ఈ పర్సన్ కొంతమందికి మాత్రం ఏజ్లో మీకంటే చిన్నగా అయి ఉంటారండి. ఈరోజు ఈ పర్సన్ మీ గురించి ఆలోచిస్తూ ఉన్నారు. మీతో డీప్ కనెక్షన్ అనేది తను ఫీల్ అవుతున్నారనమాట. మీ దగ్గర ఈ పర్సన్ ఏదో ప్రపోజల్ అయితే తీసుకొని వస్తున్నారంటే మీరు మీ పర్సన్ కొంతమంది లాంగ్ డిస్టెన్స్లో కూడా ఉండొచ్చు. మీరు మీ మనసులో ఉన్న పర్సన్, ఓకే, మీకు ఏదో ప్రపోజల్ ఇవ్వాలి అనే విధంగా తను ఆలోచిస్తూ ఉన్నారనమాట. మీ పరంగా యాక్షన్ అయితే తీసుకోవడం అయితే చూపిస్తుందండి. ఓకే, మీరు మీ పర్సన్ నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నారు అంటే తను ఇప్పుడు మీ నంబర్ని తను అన్బ్లాక్ చేయడం అయితే జరుగుతుంది. అండ్ ఈ పర్సన్ వారి లైఫ్లో ఏదో లాస్ అవ్వడం అయితే జరిగిందండి. ఇక్కడ నాకు మనీ రిలేటెడ్ ఎక్కువగా చూపిస్తుంది అనమాట. మనీ రిలేటెడ్గానే మీరు మీ పార్ట్నర్ విడిపోయి ఉంటే మళ్ళీ ఇద్దరికి రీయూనియన్ మీ లైఫ్లో ఉందన్నమాట. ఓకే, ఈ పర్సన్ ఏదో మీకు మనీ ఇచ్చేది ఉంది అంటే మీకు మనీ ఇచ్చేయాలి, మళ్ళీ మీకు ఏదో ఆఫర్ లాంటిది ఇవ్వబోతున్నారనమాట. మళ్ళీ మీతో న్యూ బిగినింగ్ కూడా కోరుకుంటున్నారండి. కాకపోతే కొంచెం స్లో మూమెంట్ అనేది ఉంటుందన్నమాట. మేబీ 8 వీక్స్ లోపల ఇద్దరికి రీయూనియన్ అయితే చూపిస్తుంది. మనీ రిలేటెడ్ విడిపోయిన వారికి తప్పకుండా రీయూనియన్ అయితే అవుతుందండి. ఓకే, అండ్ ఈ పర్సన్ తన ప్రేమ అంతా మీకు ఇవ్వాలి అండ్ మీ గురించి చాలా ఆలోచిస్తున్నారనమాట. ఓకే, తను 100 మందిలో ఉన్నా సరే తను ఒంటరి ఫీలింగ్ అనేది ఈ పర్సన్ని చాలా వెంటాడుతుందండి. మీ కేరింగ్ కానీ మీ ప్రేమ కానీ ఇంకేదైనా ఉండొచ్చు. సో తను మిమ్మల్ని మిస్ అవుతున్నారనమాట. మీరు ఏదైతే తనని ప్రేమ ఆర్ కేరింగ్ పంచారో అదంతా తను చాలా మిస్ అవుతున్నారు. ప్రజెంట్ టైంలో మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారు, మీ గురించి ఆలోచిస్తూ ఉన్నారనమాట. అండ్ ఇక్కడ 8 days are 8 hours లోపల ఈ పర్సన్ మీకు కాంటాక్ట్ అవ్వడం అయితే చూపిస్తుందండి. మీరు మీ పర్సన్ నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నారు అంటే ఇక్కడ కాంటాక్ట్లోకి రావడం అయితే జరుగుతుందన్నమాట. ఓకే, ఎప్పుడు ఈ పర్సన్ ఆన్ అండ్ ఆఫ్ situation, ఇప్పుడు తను ఏదో విషయంలో మోసపోవడం వలన మీ వైపుకి ఏదో తను యాక్షన్ అనేది తీసుకుపోతున్నారండి. ఇన్ని రోజులు వేరే పర్సన్ మీద తను ఎక్కువగా ఫోకస్ చేయడం కానీ అండ్ మిమ్మల్ని ఇగ్నోర్ చేయడం కానీ చేసి ఉంటే తను ఎవరిని అయితే ఎక్కువగా నమ్మారో వారు ఇక్కడ ఈ పర్సన్కి లాస్ అనేది చేయబోతున్నారనమాట. ఇక్కడ కొంతమందికి మనీ రిలేటెడ్గా ఉండొచ్చు, కొంతమందికి మాత్రం పర్సన్ విషయంలో కూడా తను ఎవరిని అయితే ఎక్కువగా నమ్ముతారో ఆ పర్సన్ వారికి మోసం చేయడం చూపిస్తుంది. మీ పర్సన్ మిమ్మల్ని చేసేయాలి అని ఆలోచిస్తూ ఉన్నారండి. ఈ పర్సన్ ఇన్ని రోజులు మిమ్మల్ని ఇగ్నోర్ చేస్తూ ఉండడము, మీరు ఈ పర్సన్ని చేసేస్తూ ఉండడము, ఈ పర్సన్ని మూవ్ ఆన్ అవ్వకుండా మీరు ఈ రిలేషన్ని కాపాడుకోవడానికి చాలా ప్రయత్నాలు అయితే చేశారండి. తను ఎన్ని ఉన్నా సరే, తను ఏం చేసినా సరే తనని మీరు చేసేస్తూ ఉండడం అనమాట. కానీ ఇప్పుడు ఈ పర్సన్ మిమ్మల్ని చేసేయాలి అనే స్థితికి ఈ పర్సన్ పరిస్థితి రాబోతుందన్నమాట. మీతో రిలేషన్ ఉండాలి, మీతో రిలేషన్ ఎండ్ అవ్వకూడదు అనే విధంగా ఈ పర్సన్లో ఒక భయం అనేది మొదలవుతుందన్నమాట. అండ్ ఇక్కడ తను వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు. సో తను ఏదైతే చేశారో అంటే తను వేరే వారి మీద ఫోకస్ చేయడం కానీ, మిమ్మల్ని ఇగ్నోర్ చేయడం కానీ, సో అన్నిటి గురించి తను ఆలోచిస్తూ ఉన్నారనమాట. అందుకని ఇక్కడ గిల్టీగా ఫీల్ అవుతున్నారండి. 24/7 ఆలోచిస్తూ ఉన్నారనమాట. అండ్ ఇక్కడ ఈ పర్సన్ లైఫ్లో ఒక న్యూ పర్సన్ రావడము, వారితో తనకి ఏదో మ్యారేజ్ లాంటిది, ఎంగేజ్మెంట్ లాంటిది కుదిరినట్టుగా ఉంది. దాని వలన ఈ పర్సన్ మిమ్మల్ని ఇగ్నోర్ చేయడం అయితే జరిగిందండి. తన లైఫ్లో ఏ పర్సన్ అయితే మనీ చూపించి ఆశ పెట్టారో ఆ పర్సన్ దగ్గరే మీ పర్సన్ మోసపోబోతున్నారనమాట. అండ్ ఇక్కడ ఈ పర్సన్ మీతో రీయూనియన్ కావాలి అనుకుంటున్నారు. మీ పరంగా ఈ పర్సన్కి ఒక క్లారిటీ అయితే వచ్చిందండి. అండ్ ఈ పర్సన్ కొంచెం సేఫ్ జోన్లో మాత్రమే ఉండడానికి ట్రై చేస్తారనమాట. అంటే రిస్క్ తీసుకోరనమాట. ఓకే, తను సేఫ్ జోన్లో ఉంటారు. తన మనసు ఎంత బాధ అనిపించినా సరే మీ విషయంలో కానీ ఇంకా ఏదైనా ఉండొచ్చు, అది లైఫ్ పరంగా. సో తను సేఫ్ జోన్లో మాత్రమే ఉండే పర్సన్ అనమాట తను. ఓకే, బీ పాజిటివ్ డెక్ నుంచి మనం కొన్ని కార్డ్స్ తీసుకుంటానండి. ప్రజెంట్ టైంలో ఈ పర్సన్ ఏదో విషయంలో తను మోసపోయారంటే కొంచెం స్పేస్ కావాలి అని అనుకుంటున్నారనమాట, తను ఆలోచించుకోవడానికి అనమాట. ఓకే, అండ్ మీరు ఈ పర్సన్ యాటిట్యూడ్ని మీరు భరించలేకపోతున్నారండి, తన బిహేవియర్ని మీరు తట్టుకోలేకపోతున్నారనమాట. సో తన అంటే కొంతమందికి మాత్రమే ఈ మెసేజ్, తన యాటిట్యూడ్ని తన ఈగోయిస్టిక్ని మీరు భరించలేరు అని అనుకుంటే మీరు మీ మనసులో ఏం ఫీల్ అవుతున్నారంటే ఈ పర్సన్ మెచ్యూరిటీగా ఉంటే బాగుండు కదా, ఎందుకు ఇలా ప్రవర్తిస్తారు, తన బిహేవియర్ వల్లనే మిమ్మల్ని దూరం చేసుకుంటున్నారు, తర్వాత వారు ఎలా ఉంటారో ఏమో అనే విధంగా మీరు తన గురించి బాధపడుతున్నారనమాట. ఓకే, రెజువనేషన్. మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారంటే తన లైఫ్లో మీరు రావడం వలన తను ఏదో ప్రపంచంలోనే తను చాలా హ్యాపీస్ట్ పర్సన్ లాగా తను ఫీల్ అవుతున్నారండి. మళ్ళీ మీ లైఫ్లోకి ఎలా రావాలో తను సెర్చ్ చేస్తున్నారు. మళ్ళీ మీతో న్యూ బిగినింగ్ అనేది కావాలి అని అనుకుంటున్నారని చెప్పాను కదా. కాబట్టి తను ఏ విధంగా మీ లైఫ్లోకి రావాలి, ఎలా మీతో మళ్ళీ రిలేషన్ కంటిన్యూ చేయాలి అనే విధంగా తను ఆలోచిస్తూ ఉన్నారనమాట. డిపెండెన్స్. ఈ పర్సన్ మీకు అంటే ఎలా అంటే ఫ్యాషన్ కానీ ఫిజికల్ అట్రాక్షన్ కానీ చాలా ఉందన్నమాట. మీ మీద చాలా డిపెండ్ అయిపోతున్నారు ఈ పర్సన్. మీ రిలేషన్ నుంచి మూవ్ ఆన్ అయిపోవాలనుకుంటున్నారు కానీ అవ్వలేకపోతున్నారు. పూర్తిగా ఈ పర్సన్ మీ మీద డిపెండ్ అయి ఉన్నారండి. మీరు ఏదైనా ఉండొచ్చండి. సో మీ మీద చాలా డిపెండ్ అయి ఉన్నారనమాట తను. ఓకే, అంటే మీతో టైం స్పెండ్ చేయాలి అనే విధంగా అనమాట. ఓకే, అండ్ ఈ పర్సన్ లైఫ్లో అండ్ చాలామంది మీరు మ్యారేజ్ అయిన పర్సన్తో కూడా డీల్ అవుతున్నట్టుగా చూపిస్తుంది. కొంతమంది మాత్రం మీ పర్సన్ విషయంలో మీకు చాలా హార్ట్ బ్రేక్ అయితే అయిందండి. ఆ విషయంలో మీరు చాలా బాధపడతా ఉన్నారు. సో అలాంటి వారు ఎవరైనా ఉన్నారు అంటే మీరు కొంచెం మెడిటేషన్ చేసుకోండి. ఈ పర్సన్ గురించి ఆన్సర్ ఇవ్వండి యూనివర్స్ అనేసి మీరు మెడిటేషన్లో కూర్చుంటే మీకు ఆన్సర్ అనేది దొరుకుతుందండి. ఫస్ట్ మీరు 9 డేస్ చేయండి డైలీ మెడిటేషన్. 9 డేస్లో మీకు కొంచెం మీలో మీకే మార్పు అనేది తెలుస్తుంది. 9 డేస్ తర్వాత 21 డేస్ దాకా కంటిన్యూ చేయండి. మీకు 9 డేస్లో మీకు ఏదైనా చిన్న మీ బాడీలో ఏదైనా పాజిటివిటీ అనిపిస్తుంది మీకు అంటే అలాగే 21 డేస్ దాకా మీరు కంటిన్యూ చేస్తే చాలా బాగుంటుందన్నమాట. ఇప్పుడు మనం ఆల్ సైన్స్ వరకు చూస్తాను. ఓకేనా? మేషరాశి నుంచి మీనరాశి వరకు ఎలా ఉంది ఈరోజు? మేషరాశి వారు ఈరోజు మీరు ట్రెడిషనల్గా ఉంటారు, టెంపుల్స్కి విజిట్ చేస్తారు అండ్ ఎక్కడికైనా లాంగ్ డిస్టెన్స్ ట్రావెలింగ్ చేస్తారు, గెట్ టుగెదర్ పార్టీస్లో పాల్గొంటారు, చాలా హ్యాపీగా ఉంటారనమాట. అండ్ వృషభ రాశి వారు ఏదో ఒక విషయంగా ఆప్టిమిస్టిక్గా ఉన్నారండి మీరు. అండ్ మిథున రాశి వారు మీ లైఫ్లోకి న్యూ లవ్ వస్తుంది, లేదా కొంతమందికి మీ పాస్ట్ పర్సనే మీకు ప్రపోజ్ చేయడం జరుగుతుందన్నమాట. అండ్ కర్కాటక రాశి వారు ఈరోజు మీరు చాలా హార్డ్ వర్క్ చేస్తూ ఉంటారండి. అండ్ సింహరాశి వారు కెరియర్ గురించి, మనీ గురించి ఎక్కువగా ఆలోచిస్తారనమాట ఈరోజు. అండ్ కన్యా రాశి వారు మీ లైఫ్లో ఉన్న రిలేషన్లో మీరు స్టక్ అయిపోయి ఉన్నారండి. అంటే ఇలాంటి డెసిషన్ అనేది మీరు తీసుకోలేని పరిస్థితిలో ఉన్నారనమాట. అండ్ తులారాశి వారు ఒక ఎంపరర్ లెవెల్లో ఉన్నారండి, చాలా హ్యాపీగా ఉంటారు ఈరోజు. కొంచెం ఈగో ఉంటుంది మీకు. ఓకే, అండ్ వృశ్చిక రాశి వారు నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నారు అంటే కాంటాక్ట్లోకి వస్తారు, కాంటాక్ట్లో ఉన్నారు అంటే నో కాంటాక్ట్ సిచ్యువేషన్కి వెళ్ళిపోతారనమాట. అండ్ ధనుర్రాశి వారు, ఈరోజు మీరు మీ వర్క్లో మీరు బిజీగా ఉంటారు. అండ్ ఎవరినో చూసి కొంచెం అసూయ పడడం కూడా చేస్తూ ఉన్నారండి మీరు. అండ్ మకర రాశి వారు, మీకు విష్ ఫుల్ఫిల్మెంట్ అవుతుంది, చాలా హ్యాపీగా ఉంటారండి. అండ్ కుంభరాశి వారు, మీ లైఫ్లోకి కర్కాటకం, వృశ్చికం, మీనరాశి పర్సన్ వస్తున్నారండి. వీరితో మీకు రీయూనియన్ అవుతుందన్నమాట. అండ్ మీనరాశి వారు, జడ్జిమెంట్, మీకు రీయూనియన్ అవుతుంది. అండ్ ఈరోజు మీరు ఒక స్ట్రాంగ్ డెసిషన్ అయితే తీసుకుంటారనమాట. ఓకే, అండ్ ఈ కనెక్షన్ గురించి యూనివర్స్ మెసేజ్ ఏంటి, వన్ కార్డ్ తీసుకుందాం. తప్పకుండా మీ పార్ట్నర్ మీ వైపుకి వస్తారు, మీతో రీయూనియన్ చేస్తారు అని చెప్తున్నారనమాట. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ రీడింగ్ నచ్చిందని అనుకుంటున్నాను. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. అండ్ మీ ఫ్యామిలీ మెంబర్స్ అండ్ me friends circle ఉంటుంది కదా, సో అందరికీ మన ఛానల్ని షేర్ చేస్తూ ఉండండి. ఓకేనా? అండ్ ఇంకొక రీడింగ్లో మనం కలుసుకుందామండి. అంతవరకు అందరికీ బాయ్.